నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కొత్త బస్టాండ్ విగ్రహాల అడ్డ దగ్గర కొమ్రంభీం విగ్రహానికి పూలమాలలు వేసుకుని తుడుం దెబ్బ జెండా ఆవిష్కరణ చేసి కొబ్బరికాయలు కొట్టి ఆదివాసీ అమరులకు నివాళులు అర్పించి ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తుడుం దెబ్బ కార్యకర్తలను ఉద్దేశించి రమణాల లక్ష్మయ్య జాతీయ తుడుం దెబ్బ జాతీయ కన్వీనర్ మాట్లాడుతూ మన దేశంలో ఏడు వందల రకాల ఆదివాసీ తెగలు ఉన్నవి, ఆరు వందల డెబ్బై భాషలు మాట్లాడుతున్నారు. వీరికి స్వయం నిర్ణయాలు హక్కులు ఉండాలని, స్వేచ్ఛగా జీవించాలని, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని, భాషను కాపాడుకోవాలని, ఏజెన్సీలో అక్రమంగా ఆక్రమించుకున్న భూములను తిరిగి స్వాధీనం చేసుకునే హక్కు ఆదివాసీలకు ఉండాలని, వారి చట్టాలను కాలని అంతర్జాతీయంగా ఆదివాసీలు ఎదుర్కొంటున్న సమస్యలు విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, భూమి, సంస్కృతి సాంప్రదాయాలు, పర్యావరణం హక్కులు, చట్టాలు కాపాడి ఆదివాసులను రక్షించాలని ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరపాలని పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో తుడుం దెబ్బ కార్యకర్తలు, నాయకులు వట్టం కన్నయ్య, ఈసం కృష్ణ, వర్ష పుల్లయ్య, సువర్ణపాక నరసయ్య, మూతి భూపతి, పూనం రామనాథం, స్వర్ణపాక నారాయణ, పొడుగు నారాయణ, వెంకటేష్, పూన వెంకటేశ్వర్లు, పూనెం అశోక్, చాట్ల అశోక్, కుంజా కృష్ణ, పాయం జగన్నాథం, ఊకే రామకృష్ణ, గొగ్గెల సీతారాములు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఉదయం తొమ్మిదిన్నరకి వెళ్ళా అన్న, ఈ మొత్తం చూసుకున్నాక అడిగి వస్తారట. ఎంత అయితే ఇద్దరు సమానంగా ఉండవన్న.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అందరూ విద్యార్థులు, ఉద్యోగులు, ఆదివాసీ మహిళలు, ఆదివాసీ ప్రజలందరూ కూడా మరి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రభుత్వం అధికారపూర్వకంగా నిర్వహించడాన్ని మేము మరి వాళ్ళకు అభినందన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులు భాష, సంస్కృతి, ఆచారాలు, వారి యొక్క కట్టుబాట్లు, అదేవిధంగా వాళ్ళ జీవన విధానం, మరి వాళ్ళకు ఉన్నటువంటి అటవీ హక్కులు సంబంధించిన దాంట్లో మరి అటవీ ఖనిజ సంపద కానీ, అటు మరి అటవీ సంపద కానీ, అటవీ ఫలసాయం కానీ ఇవన్నీ కూడా తీసుకునేటువంటి హక్కు ఆదివాసులకు ఉన్నది అనేది కూడా ఐక్యరాజ్య సమితి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకున్నటువంటి హక్కులు, చట్టాలు, ఆ చట్టాలు కూడా మరి ఆయా దేశాలు ఖచ్చితంగా అమలు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని ఒక మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నిర్వహించాలని మరి ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది. అందులో భాగంగానే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేది ఏమంటే, వాస్తవంగా ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు జీవో నెంబర్ త్రీ మీద మరి వంద శాతం ఉద్యోగాలు వచ్చేటివి. అలాంటిది రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు నిలుపుదల చేసింది. అందుకనే మేము అనేది ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు రావాలంటే మన ఎమ్మెల్యేలందరూ కూడా ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ తీర్మానం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. వెంటనే మరి గవర్నర్ గారు గాని ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ తీర్మానం చేసేసి మరి చట్టసభల్లో దాన్ని చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మరి వర్గీకరణ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము ఎస్టీలుగా దాన్ని ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా ఎస్టీల వర్గీకరణ ఖచ్చితంగా జరగవలసిందే. ఎస్టీ వర్గీకరణ కోసం కమిషన్ నియమించాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.